Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నానండి. గోంగూర రోటి పచ్చడి చేస్తున్నానండి. ఒక 5 కట్టలు గోంగూర తీసుకొని బాగా తుంచేసుకొని కడిగేసుకొని ఇలా పెట్టుకున్నానండి. అలాగే ఒక 50 గ్రాములు పచ్చిమిర్చి, ఒక 2 స్పూన్లు జీలకర్ర, ఒక గుప్పుడు వెల్లుల్లిపాయలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర కూడా వేసుకున్నాక అది వేగుతున్నప్పుడే పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నానండి. బాగా కడిగేసి తొడుములు తీసుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేసి అవి వేగేటప్పుడు మనకి చిటపటలు ఆడుతూ ఉంటాయి కదండి, ఒక మూత పెట్టుకోండి ఒకసారి. మన పచ్చిమిర్చి మీద తెల్లగా అలాగ వచ్చి ఉంటాయి కదండి. ఇప్పుడు ఆ గుప్పుడు వెల్లుల్లిపాయలు కూడా పొట్టు తీసేసినవి వేసుకొని అది కూడా వేయించుకుంటున్నానండి. ఇలా వేగిన తర్వాత ఇదిగోండి తీసేసుకోవడమే ఒక ప్లేట్లోనే. చూడండి పచ్చిమిర్చి మీద అలా వైట్గా వచ్చాయి కదా, మనకు వేగినట్టే. ఇప్పుడు తీసేసుకోవడమేనండి. ఇది చల్లార్చుకోవాలండి. ఇప్పుడు అదే పాన్లో నుంచి గోంగూర మొత్తం వేసుకుంటున్నానండి. మగ్గించుకోవాలి కొంచెం. బాగా మగ్గుతున్నప్పుడే మనం చింతపండు వేసుకోవాలండి. గోంగూర చూడండి మెత్తగా అవుతుంది కదా. ఇప్పుడు ఆ చింతపండు కూడా వేసి అది కూడా మగ్గనిచ్చుకున్నాక మీ దగ్గర రాళ్ళు ఉప్పు ఉంటే వేసుకోండి, నా దగ్గర లేక ఇప్పుడు నేను సాల్ట్ వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను, రుచికి తగ్గ సాల్ట్. అది కూడా వేసి బాగా కలుపుకున్నాక ఇలా మెత్తబడింది కదండి. ఇప్పుడు ఒక ప్లేట్లోనే అది కూడా చల్లార్చుకోవాలండి. ఇప్పుడు ఒక రోల్ తీసుకొని ముందుగా చల్లార్చుకున్న పచ్చిమిర్చి వెల్లుల్లిని వేసి కచ్చాపచ్చిగా దంచుకోవాలండి ముందు. ఇది దంచాక అప్పుడు మనం గోంగూర వేసుకోవాలి. ఇదిగోండి ఇలా దంచుకున్నాం కదా. ఇప్పుడు చల్లార్చుకున్న గోంగూరను కూడా వేసి మరొకసారి మెత్తగా రుబ్బుకోవాలండి. ఇలా రుబ్బుకున్నాక ఒక సగం ముక్క ఉల్లిపాయని తీసుకొని అది కూడా పచ్చి ఉల్లిపాయ వేసుకోవాలండి. ఇది కచ్చాపచ్చగా మాత్రమే దంచాలి, ఎక్కువసేపు అవసరం లేదండి అది. ఇదిగోండి ఇలా దంచేసాక ప్లేట్లో తీసేసుకుంటున్నానండి. ఇదిగోండి పచ్చడి అంతా ఇలా తీసేసుకొని చల్లార్చుకోండి. పచ్చడి అంతా ఇలా తీసేసుకోవాలండి. తీసేసుకుని పక్కన పెట్టుకున్నాక పోపు కోసం ఒక కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకొని ఒక 3 స్పూన్లు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర అండి, ఒక 5-6 ఎండుమిర్చి, ఒక స్పూన్ అయితే ఇంగువ వేసుకున్నానండి పోపు కోసం. ఇది బాగా వేగుతున్నప్పుడే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని అది కూడా పోపు దోరగా వేగాక చూడండి మనం పోపు ఎంత బాగా పెట్టుకుంటే అంత బాగుంటుందండి. ఏ రుబ్బుకున్న పచ్చడిని కూడా వేసుకుని అందులోనే ఒక 2 మినిట్స్ అలాగ అనుకుంటే సరిపోద్దండి. ఇంతేనండి, గోంగూర రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేను ఒక ప్లేట్లో కూడా తీసుకొని చూపిస్తున్నాను.
మనం ఎంత మిక్సీలో వేసినా రుచి రాదు కానండి, రోట్లో కొంచెం కష్టమైన కూడా రోట్లో వేసి రుబ్బుకుంటే మాత్రం ఆ రుచి కమ్మదనం చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్తవారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు వేడి వేడి రైస్లో కూడా పెట్టుకొని చూపిస్తున్నానండి. ముందుగా నేను పచ్చడి వేసుకున్నాక వేడి వేడి రైస్ పెట్టుకొని దాంట్లో మిగతా పచ్చడి కూడా వేసుకుంటున్నానండి. మనం ఇందులో నెయ్యి కాకుండా మన రోటి పచ్చడి రుచి చూడాలంటే ఉత్తిగానే తినండి. బాగా కలుపుకొని చక్కగా ముద్ద పెట్టుకొని తింటండి అంత కమ్మగా కమ్మగా రుచిగా ఉంటుంది. మీకోసం కూడా పెడుతున్నాను, తినేసి వెళ్ళండి. Bye friends.